Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పండగ స్పెషల్ అండి, బూందీ అచ్చు. అలాగే బూందీ మిఠాయి అని కూడా అంటాం కదండి. ఈ బూందీ అచ్చు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ అచ్చు ప్రిపరేషన్కి కావాల్సింది, ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు జల్లించి పెట్టుకున్న శనగపిండి వేసుకోవాలండి. అలాగే ఒక 4 స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. వంట సోడా ఎక్కువ వేయకూడదండి, ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలండి. పిండిలో ఉండలనేవి లేకుండా పిండి సాఫ్ట్గా కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా అలాగని చెప్పేసి మరీ చిక్కగా కాకుండా కలుపుకోవాలండి. చూసారు కదండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడైందో లేదో ఇలాగా ఒక డ్రాప్ వేసి చూస్తే మనకి పోసి ఇలా పైకి తేలితే ఆయిల్ వేడైనట్టేనండి. ఇప్పుడు బూందీ గరిటె కానీ లేకపోతే జాలి గిన్నె అయినా తీసుకోవచ్చండి. ఇలా మనం పిండి పొయ్యగానే కిందకి పోసులు ఇలాగా పడాలన్నమాట. అప్పుడే మనకి పిండి అనేది కరెక్ట్గా కలుపుకున్నట్టు. కళాయి గిన్నెకి సరిపడా అంత వేసుకోవాలండి, లేకపోతే ముద్దలు ముద్దలాగా అతుకుపోతుంది. బూందీ వేసేటప్పుడు మనకి ఆయిల్ ఎప్పుడైనా సరే వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడే మనకి పోసలు పోసల్లా వస్తుంది. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు ఈ బూందీలోంచి ఆయిల్ మొత్తం కూడా సపరేట్ అయిన తర్వాత ఇలాగా ఒక బౌల్లో వేసేసుకుందామండి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు కంపల్సరీగా మనం గరిటె వెనక తిప్పి పిండి మొత్తం నీట్గా తుడుచుకోవాలండి. అప్పుడే మనం మళ్ళా వేసినప్పుడు తోకల్లా రాకుండా చక్కగా పూసల్లా వస్తుందండి. బూందీని ఇలాగా పట్టుకొని ఒక్కసారి ఫ్రెష్ చేస్తే మనకి కరకరలాడుతూ రావాలండి. మనకి అలా వస్తే మనకి అచ్చుకి చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా బూందీ మొత్తం కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. అలాగే పావు కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కూడా కరిగించుకుందామండి. చూసారు కదండి, బెల్లం మొత్తం అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసేసుకుందాం. బెల్లంలో తుక్కు అవి ఉంటాయి కాబట్టి. మళ్ళా గిన్నెని ఒక్కసారి శుభ్రంగా వాటర్తో కడిగి పెట్టుకొని అప్పుడు ఈ బెల్లం నీళ్ళు వేసేసుకుందామండి.
ఇలా పోసుకున్న తర్వాత బెల్లాన్ని ఇప్పుడు మరిగించుకోవాలి. ఈ బూందీ అచ్చుకి పాకం అనేది బాగా ముదరపాకం రావాలండి. ఇలాగా దగ్గరుండి తిప్పుకుంటూ మనం ఈ పాకం అనేది చూసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో వాటర్ పోసుకుని దగ్గర పెట్టి ఉంచుకోవాలండి. ఒక్కసారి పాకాన్ని చూద్దామండి. మనం చేత్తో తీసుకుంటే ఉండలాగా గట్టిగా రావాలండి. చూసారు కదండి, మనకి ఇలాగా మెత్తగా అవుతుంది. ఇలా ఉండకూడదు, చాలా గట్టిగా రావాలండి. పాకాన్ని మళ్ళా కొంచెం సేపు ఉడికించుకుందామండి. మనకి చూస్తేనే అర్థమైపోద్దండి, నురగలాగా వచ్చి కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. అప్పుడు మనకి పాకం దగ్గర పడింది అనేది అర్థమైపోతుందండి. చూసారు కదండి, ఇప్పుడు మనం ప్లేట్లో వేసి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ బెల్లం పాకం అనేది మనకి ప్లేట్లో వేసుకుని కొడితే టంగున సౌండ్ రావాలండి. అలాగే విరిపితే విరిగేటట్టు ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి అచ్చుకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు యాలకుల పొడి కొంచెం వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. ఇలా వేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకొని స్టవ్ కట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీని మొత్తం కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసుకొని మొత్తం కూడా బూందీకి పట్టేటట్టు కలుపుకోవాలి. టైం ఎక్కువ వేస్ట్ చేయకూడదండి, గబగబా మొత్తం కూడా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని మనం ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బూందీ మొత్తం కూడా ఆ ప్లేట్లో వేసేసుకుందామండి. మీకు మరీ మందంగా కావాలి అనుకుంటే ఒక ప్లేట్లో సర్దుకోవచ్చు, లేదా పలుచగా కావాలంటే రెండు ప్లేట్లలో సర్దుకోవాలండి. ఏదైనా ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసుకుని ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. గట్టిగా అలాగా ఫ్రెష్ చేస్తే మనకి అచ్చులా వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇలాగా పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇలాగ మనం కట్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ముక్కలు కట్ చేయడం కుదరదండి, పర్ఫెక్ట్గా రావన్నమాట. చూసారు కదండి, ఇలా కట్ చేసిన తర్వాత పూర్తిగా ఆరిన తర్వాత తీస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, మనకి బెల్లం బూందీ అచ్చు అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.